MLC స్థానానికి మే ఇరవై ఏడున పోలింగ్, వచ్చే నెల రెండు నుంచి తొమ్మిది దాకా నామినేషన్లు, జూన్ ఐదున ఓట్ల లెక్కింపు, షెడ్యూల్ రిలీజ్. మొత్తం ఓటర్లు నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఆరు మంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను ప్రకటించినందుకు సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతున్న teenmaar mallanna. అంటే ఇక ఇప్పటికైతే ఇక mallannaకు అవకాశం వచ్చింది. మొత్తానికి పోరాటం చేసినోనికి పోరాటమే అన్నట్టు మళ్ళా పోరాటంలోనే పాల్గొను, అక్కడే కష్టపడు, అందులోనే గెలుచుకొని రా అని చెప్పి ఒక అవకాశం ఇచ్చినట్టు. సరే, పార్టీ తరఫున కొంత ఈసారి అదేమన్నా అడ్వాంటేజ్ అవుతుందేమో, గెలుస్తాడేమో లేదో చూడాలి. దాంతోపాటు రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు ఆపి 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 ఎమ్మెల్యే ఇవ్వక, ఎంపీ ఇవ్వక, ఏ అవకాశం ఇవ్వక లాస్ట్కి ఎమ్మెల్సీ, అది నువ్వు గతంలో పోరాటం చేసిందే ప్రయత్నం చేసుకో తప్ప కొత్తగా ఇస్తే మళ్ళీ నువ్వు ఆగవు అనుకున్నాడా, లేదంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎంత ఉందో తెలియదు. కానీ ఓవరాల్గా టికెట్ అయితే వచ్చింది, టికెట్ అయితే అప్పచెప్పారు. ఇక ఇప్పుడు గెలుపు ఈయన ప్రయత్నం చేసుకోవాలి. ఇందున తీన్మార్ mallannaకి ఉన్న గొంతుకు, ఆయన మాటలకు, ఆయన చెప్పే విషయాలకే చాలామంది శత్రువులు తయారయ్యారు. దాని తర్వాత ఇక పార్టీలో చేరిన తర్వాత విపరీతంగా పెరిగిపోయినరు. ఎట్లా మాట్లాడుతారో అందరం చూస్తూ ఉన్నాం. ఈయనకు సంబంధించి ఇప్పుడు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఇన్ని రోజులు అధికార పార్టీతో మాత్రమే ఉన్నాడు, నెక్స్ట్ అధికారంలోకి వచ్చి చట్టసభలకు పోయేటట్టున్నాడు. మరి ఇప్పుడన్నా ఆచితూచి మాట్లాడతారా, లేదు ఇంకా నాయకుడిగా పెరిగిండు కాబట్టి నాయకుడిని ఎవరైనా తిట్టొచ్చు, ఎట్లయినా తిట్టొచ్చు అని చెప్పి ఇంకా ఎక్కువ తిడతారా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది మనకు. teenmaar mallanna ఎన్ని మాటలైతే నేను ఇందాక చెప్పిన రఘునందన్ రావు విషయంలో కూడా ఏది బలమో అదే బలహీనత అన్నట్టు ఈయన మాటలు ఎట్లయితే నాకు బలమయ్యేలా ఈ అధికారం అవకాశం వస్తుందో, ఈయన మాటలతో ఏ మాటలైతే నేర్పించిండో ప్రజలకు, మీడియాకో లేకపోతే జర్నలిస్టులకు అదే భాషను మళ్ళీ ప్రయోగించి ఈయనను కూడా ప్రశ్నిస్తారేమో, ఈయనను కూడా అడుగుతారేమో, మరి ఏమా mallanna నీతులు చెప్తివి, ఏమా అప్పుడు మీ ముఖ్యమంత్రి ఇది ఏకపాయ చేస్తాడంటివి కదా, కేసీఆర్ చేయకపోతే ఏమో ఇన్ని చెప్తివి, వర్షం పడకపోతే కూడా కేసీఆర్ తప్పంటివి, పంటలు ఎండిపోతే కాదు వర్షం పడకపోతే కూడా, ప్రకృతి చక్కగా లేకపోతే ఎండగొట్టకపోతే కూడా ఇలా కేసీఆర్ తప్పు చేసిండు రా భయ్, అందుకోసమే కేసీఆర్ ఏదో చేసిండు అని అంటివి, ఎండగొట్టకపోతే కూడా, వర్షం పడకపోతే కూడా. సో ప్రకృతి సహకరించకపోతే కూడా కేసీఆర్ తప్పు అన్నటువంటి mallanna రేపు పొద్దుగల్లా రేవంత్ రెడ్డితో ఎట్లా పని చేపిస్తాడు, అదే ప్రభుత్వంలో నువ్వు భాగస్వామ్యమైనాక నువ్వెట్లా పని చేస్తావు, ఏ విద్యార్థులు నిరుద్యోగులు ఎవరి గురించి అయితే నువ్వు మాట్లాడాలని పోతున్నావో వాళ్ళ సంబంధించి మాట్లాడకపోతే మాట్లాడేటోళ్ళు పెరుగుతారు అంతే. ఇక ఆడ ఏమున్నదరా, నువ్వెట్లయితే ప్రశ్నించావో నిన్ను ప్రశ్నించేటోళ్ళు కూడా పుడతారు, ఉంటారు, ఉండరు అనుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పేది వార్త.